ఈరోజు మంగళవారము, అమ్మవారికి ఎంతమైనా ఇష్టమైన రోజు. ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం. అలాగే అమ్మవారి పూజా కార్యక్రమం చేసుకునే ముందుగా గణపతికి 3 సార్లు నమస్కారం చేసి, అలాగే ఈ మంత్రము ప్రతి మంగళవారం ఈ మంత్రం స్మరిస్తే అమ్మవారు మనం కోరికలు ఏ అయినా సరే తీరుస్తుందని నమ్మకంతో చేయండి. అలాగే ఆ మంత్రం కూడా చెబుతాను. ఓం క్లీం శ్రీం వరాహరూప వజ్రవారాహియే శత్రు వినాశిన్యే నమః. అలాగే శత్రు వినాశిన్యే నమః. ఓం క్లీం శ్రీం వరాహరూప వజ్రవారాహియే శత్రు వినాశిన్యే నమః. ఓం క్లీం శ్రీం వరాహరూప వజ్రవారాహియే శత్రు వినాశిన్యే నమః అని ప్రతినిత్యం సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల లోపు, అలాగే రాత్రి పడుకునేపోయే ముందు 10 గంటల నుంచి 12 గంటల లోపు ఈ మంత్రం మీకు తోచినన్ని అయితే 9 లేకపోతే 11 లేకపోతే 21 సారి మీకు ఏ రకంగా కుదిరితే ఆ రకంగా ఈ మంత్రాన్ని చెప్పుకున్నసో అమ్మగారు శత్రు నివారణ, అలాగే మీకు ధనం, మనకు కావాల్సినంత ధనం అనగా మనకెంతైతే రావాలో అంతే ధనాన్ని అమ్మవారు మీకు ఇస్తారు. మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో ఈ వారాహీదేవి చేసుకున్నచో మీరు పడే ఎప్పటి నుంచో పడే బాధలు కూడా తీరుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. జై వారాహిదేవ్యే నమః. ఓం వజ్రవారాహియే నమః.